రేపే రాఖీ పౌర్ణమి. ఏ సమయంలో రాఖీ కట్టుకోవాలి? రాఖీ కట్టేటప్పుడు చదవాల్సిన మంత్రం ఏంటి? హిందువులు జరుపుకునే పండుగలలో రాఖీ పండుగ వెరీ వెరీ స్పెషల్. ఈ పండుగను అన్నా చెల్లెళ్ళ ప్రేమకు చిహ్నంగా జరుపుకుంటారు. అందుకనే ప్రతి సోదరి తన సోదరుడికి రాఖీ కట్టేందుకు ఎంతో ఇష్టంగా ఏడాది మొత్తం ఎదురు చూస్తుంది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అన్నా చెల్లెళ్ళ ప్రేమ పండుగ అయిన రాఖీ పండుగ ఏ రోజున జరుపుకోవాలి? భర్తకు భార్య రాఖీ కట్టొచ్చా? శ్రావణ పౌర్ణమి ఎప్పుడు వచ్చింది? రాఖీ కట్టేందుకు శుభ సమయం ఎప్పుడో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హిందూ మతంలో సోదర సోదరీమణుల ప్రేమకు ప్రతీక అయిన రాఖీ పండుగను ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో జరుపుకుంటారు. రాఖీ పండుగను ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోని పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ పండుగ అన్నాదమ్ముల అక్కా చెల్లెళ్లను ప్రేమ బంధంలో బంధిస్తుంది. ఈ రోజున సోదరీమణులందరూ సోదరుడి మణికట్టుకి రాఖీ కడతారు. తమ సోదరుల నుంచి దీవెనలు తీసుకుంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాఖీ పండుగను ఏ రోజున జరుపుకుంటారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేద క్యాలెండర్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రక్షాబంధన్ పండుగను జరుపుకోవడానికి శ్రావణ మాసం పౌర్ణమి తిథి శనివారం తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున వచ్చింది. ఈ రోజున సోదరీమణులందరూ శుభ సమయంలో తమ సోదరుల మణికట్టుకి రాఖీ కడతారు. శ్రావణ మాసం పౌర్ణమి తిథి ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ పౌర్ణమి తిథి ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం రాఖీ పండుగ ఆగస్టు తొమ్మిది శనివారం రోజున జరుపుకుంటారు. ఏ సమయంలో రాఖీ కట్టుకోవాలి? ఏ సమయంలో రాఖీ కట్టకూడదు? ముఖ్యంగా ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు రాఖీని కట్టవచ్చా? స్త్రీలు రజస్వల దోషంలో ఉంటే రాఖీని కట్టవచ్చా? ఈ రాఖీ అన్నా చెల్లెళ్ళు మాత్రమే కట్టుకోవాలా? భార్య భర్తకు రాఖీ కట్టవచ్చా? తల్లి తన కుమారుడికి రాఖీ కట్టవచ్చా? కూతురు తండ్రికి రాఖీ కట్టవచ్చా? రాఖీ కట్టేటప్పుడు ఏ మంత్రాన్ని చదవాలి? అసలు ఈ రాఖీ పండుగ మనదేనా? రాఖీ మొదలు ఎవరు ఎవరికి కట్టారు అనేటువంటి అన్ని విషయాలను కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. భవిష్య పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకు చెబుతాడు ఈ రాఖీ పౌర్ణమి గురించి. పూర్వము బలిచక్రవర్తి తన రాక్షస సైన్యాన్ని తీసుకొని దేవలోకం పైన దండయాత్ర చేస్తాడు. అప్పుడు దేవేంద్రుడు కూడా తన సైన్యాన్ని తీసుకొని బలిచక్రవర్తి మీద యుద్ధానికి వెళతాడు. భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో దేవేంద్రుడు గెలుస్తాడు. రాక్షసరాజైన బలిచక్రవర్తి ఓడిపోతాడు. తల వంచుకొని తన సైన్యాన్ని తీసుకొని బోరుమని విలపిస్తూ బలిచక్రవర్తి వెళ్ళి రాక్షస గురువైన శుక్రాచార్యుడి దగ్గరకు వెళ్ళి, గురుదేవా, నేను భయంకరమైన యుద్ధం చేశాను. దేవేంద్రుడికి నేను అన్ని విధాల సమృద్ధిని అయినా ఎందుకు నేను యుద్ధంలో ఓడిపోయాను అంటే, అప్పుడు రాక్షస గురువైన శుక్రాచార్యులు వారు యోగ దృష్టితో చూసి, నాయనా, దేవేంద్రుడు ఎందుకు గెలిచాడో నీకు తెలుసా? తెలియదు. యుద్ధం ప్రారంభం కావడానికి అంటే ముందు ఒక తంతు జరిగింది. అది ఏమిటంటే దేవేంద్రుడి భార్య శశిదేవి, ఆవిడకి ఇంకొక పేరు కులమజ, ఇంద్రాణి అని కూడా పిలుస్తారు. ఆవిడ అమ్మవారి భక్తురాలు. ఆవిడ అమ్మవారిని పూజించి ఒక రక్షాబంధనాన్ని తీసుకువచ్చి లక్ష్మీనారాయణను పార్వతీ పరమేశ్వరులను తలుచుకొని నా భర్తకు విజయం కలగాలని చెప్పి శ్రావణ పౌర్ణమి రోజు దేవేంద్రుడికి చేతికి తన భార్య రక్షాబంధనాన్ని కట్టింది. అందుకే అతడికి విజయం కలిగింది. అందుకే నువ్వు ఓడిపోయావు. ఇంకొక సంవత్సరం వరకు ఇంద్రుణ్ణి నువ్వు జయించలేవు. కాబట్టి అతని మీద నీవు దండయాత్ర చెయ్యవద్దు, యుద్ధానికి వెళ్ళవద్దు అంటే బలిచక్రవర్తి గురువుగారి ఆజ్ఞ అని ఒక సంవత్సరం వరకు దేవేంద్రుడి మీదకి మళ్ళీ యుద్ధానికి వెళ్ళలేదు. కాబట్టి దేవేంద్రుడి భార్య శ్రావణ పౌర్ణమి రోజు తన భర్తకు మొదటిగా ఈ రక్షాబంధనాన్ని కట్టింది. కాబట్టి దేవేంద్రుడికి యుద్ధంలో విజయం కలిగింది. ఆ దేవేంద్రుణ్ణి రాక్షసులు ఎవ్వరూ జయించలేకపోయారు. ఆయన దీర్ఘాయుష్మంతుడు అయినాడు. కాబట్టి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మన మేలు కోరే ఎటువంటి వారు మనము ఆయురారోగ్యాలతో జీవితాంతము ఎటువంటి కష్టము లేకుండా సుఖంగా జీవించాలి అనుకునేటటువంటి వాళ్ళు రక్షాబంధనాన్ని కట్టవచ్చు. ఈ రక్షాబంధనం అంటే రాఖీ ఎవ్వరు ఎవరికైనా కట్టవచ్చు. దేవేంద్రుడి భార్య తన భర్తకు కట్టింది కదా, ఇక్కడ మన ఇళ్లల్లో కూడా భార్య భర్తకు రాఖీ కట్టవచ్చు. తల్లి తన కుమారుడికి రాఖీ కట్టవచ్చు. అంటే కొడుకు ఆయురారోగ్యాలతో జీవితాంతము సుఖ సంతోషాలతో అపజయమే లేకుండా భగవంతుడి అనుగ్రహంతో చల్లగా ఉండాలని రాఖీ కట్టవచ్చు. అక్క తమ్ముడికి ఈ రాఖీ కట్టవచ్చు. ఎవ్వరూ లేకపోతే దేవాలయానికి రాఖీ తీసుకుని వెళ్ళి పూజారి గారి చేతికి ఇచ్చి భగవంతుడి పాదాల దగ్గర పెట్టి పూజ చేసిన పూజారి గారు అని చెప్పి పూజారి గారి చేత మీరు రాఖీ కట్టించుకొని ఆయనకు తాంబూలంలో ఒక యాభై రూపాయలు లేదా వంద రూపాయలు ఇచ్చి ఆయన పాదాలకు నమస్కారం చేసుకున్నట్లయితే సంవత్సరం వరకు మీకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. రక్షాబంధనం కట్టినట్లుగా మనకు పురాణంలోనే ఉంది. మహారాజులకు మంత్రులు పురోవందనాన్ని కట్టేటటువంటి వాళ్ళు. మనం రాఖీ అంటే ఈ మధ్యన చెల్లెళ్ళు మాత్రమే అన్నకు రాఖీ కట్టాలి, అక్క మాత్రమే తమ్ముడికి రాఖీ కట్టాలి అని ఈ రాఖీ పండుగను అన్నా చెల్లెళ్ళ పండుగ అని మనం మార్చేశాం. రక్షాబంధనం ఎవరు ఎవరికైనా కట్టవచ్చని సాక్షాత్తు భవిష్యత్ పురాణంలో మనకు చెప్పి ఉన్నారు. మరి స్త్రీలు రజస్వల దోషంలో ఉంటే అన్నకు కావచ్చు, తమ్ముడికి కావచ్చు, స్నేహితులకు కావచ్చు, రక్షాబంధనం ఐదవ రోజు స్నానం ముగిసి ఉంటే తప్పకుండా రక్షాబంధనం అంటే రాఖీ కట్టవచ్చు. ఐదవ రోజు స్నానం చేయకుండా స్త్రీలు రక్షాబంధనాన్ని తాకరాదు, ఇతరులకు కట్టరాదు. జన్మమృతం ఉన్నటువంటి వాళ్ళు రాఖీని ఇతరుల చేత కట్టించుకోకూడదు, ఇతరులకు కట్టకూడదు. ఈ విషయాన్ని కూడా చక్కగా గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా రేపు ఏ సమయంలో రక్షాబంధనం కడితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాఖీ పౌర్ణమి నాడు రాఖీ కట్టడానికి భద్రకాలం శుభప్రదంగా పరిగణించబడదు. భద్రకాలం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిదిన తెల్లవారుజామున ఒంటి గంట యాభై రెండు నిమిషాలకు ముగుస్తుంది. అందుకే రాఖీ పౌర్ణమి రోజున భద్రుడి నీడ ఉండదు. కనుక ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు రాఖీని కట్టవచ్చు. ఎందుకంటే భద్రకాలం రాఖీ కట్టడానికి మంచి సమయం కాదు. ఈ సమయంలో శుభకార్యాలు చెయ్యకూడదు. భద్రకాలం ముగిసిన తర్వాత మాత్రమే రాఖీ కట్టాలి. భద్రకాలం ఉంటే ప్రదోషకాలంలో కూడా రాఖీ కట్టవచ్చు. ఎందుకంటే ఈ భద్రకాలంలో గనుక రక్షాబంధనాన్ని కట్టినట్లయితే ఎటువంటి ఫలితం కూడా ఉండదు. కట్టినటువంటి వాళ్లకు మంచిది కాదు, కట్టించుకున్నటువంటి వాళ్లకు కూడా మంచిది కాదు. రాఖీ ఎవరైతే కట్టాలనుకుంటున్నారో వాళ్ళు రాఖీ పౌర్ణమి రోజున ప్రదోషకాలంలో సోదరీమణులు తమ సోదరులకు రాఖీ కట్టవచ్చు. రాఖీ కట్టే సమయం రేపు ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. రేపు శనివారం రోజు ప్రదోషకాలంలో రాఖీ కట్టడానికి శుభ సమయం రాత్రి ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రాఖీ పండుగ చేసుకునేటటువంటి వాళ్ళు ఏ రంగు దుస్తులను ధరించడం మంచిది అంటే తెలుపు రంగు వస్త్రాలు ధరించడం చాలా మంచిది. చంద్రునికి ప్రీతిపాత్రమైనటువంటి రంగు తెలుపు కాబట్టి తెల్లని వస్త్రాలను ధరించడం చాలా మంచిది.
తెల్లని వస్త్రాలు ధరించి రాఖీ కట్టినా కట్టించుకున్నా కూడా ఒక సంవత్సరం వరకు అన్ని పనుల్లోనూ విజయం మీ సొంతమవుతుంది. ముఖ్యంగా రాఖీ కట్టేటప్పుడు ఈ యొక్క చిన్న శ్లోకాన్ని చెప్పుకొని రక్షాబంధనాన్ని కట్టినట్లయితే లక్ష్మీనారాయణ సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఏన బద్ధోబలి రాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభి బధ్నామి రక్షే మాచల మాచల. రక్షాబంధనం కట్టేటప్పుడు చదవలసినటువంటి శ్లోకము. దీని అర్థము అత్యంత దయగల రాజు బాలికి కట్టిన అదే పవిత్రమైన దారాన్ని నేను నీ మణికట్టుపై కడుతున్నాను. అది నిన్ను అన్ని కష్టాల నుండి శాశ్వతంగా కాపాడుతుంది. ఈ మంత్రాన్ని చదువుతూ రాఖీ కట్టండి. ఇక మీకు అదృష్ట ధనయోగం పడుతుంది. రాఖీ మూడు దారాలతో ఉండాలి. రాఖీకి ఎరుపు, పసుపు రంగు దారం ఉండాలి. అలాగే సోదరి కట్టిన రాఖీని ఎన్ని రోజులకు తీయాలి, ఆ రాఖీని ఏమి చెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జీవితంలో ప్రతి సంబంధం విలువైనది. అందుకనే తోబుట్టువుల మధ్య అనురాగాన్ని, అనుబంధాన్ని తెలియజేసే రాఖీ పండుగ కోసం అక్కా చెల్లెళ్ళు ఏడాది అంతా ఎదురు చూస్తారు. ప్రతి సంవత్సరం శ్రావణమాసం పౌర్ణమి రోజున రాఖీ పండుగగా జరుపుకుంటారు. సోదరుడు సోదరి మధ్య విడదీయరాని బంధానికి ప్రతీకగా నిలుస్తుంది ఈ పండుగ. ఆప్యాయతతో తయారు చేసిన దారాన్ని తమ సోదరుడి మణికట్టుకి కట్టే పండుగ. అయితే రాఖీ కట్టిన తర్వాత ఆ రాఖీని సోదరుడు ఎన్ని రోజులకు తన చేతి నుంచి తీయాలో తెలుసా? తమ సోదరి రాఖీ కట్టిన తర్వాత ఆ రాఖీని ఎప్పుడు ఎన్ని రోజులు తీయాలనే విషయం చాలామందికి తెలియదు. కొంతమంది రాఖీ కట్టిన రోజున లేదా మర్నాడు దానిని చేతి నుంచి తీచేస్తారు. అయితే కొంతమంది రోజుల తరబడి రాఖీని ధరిస్తూ ఉంటారు. రాఖీ పండుగ రోజున రాఖీ కట్టిన తర్వాత ఆ రోజు సాయంత్రంలోపు రాఖీని తీసివేయవచ్చు. ఇలా రాఖీ కట్టిన రోజే రాఖీని తీసివేస్తే అది శుభప్రదంగా పరిగణించబడుతుంది. రక్షాబంధన్ రోజున కట్టిన రాఖీని జన్మాష్టమి రోజున తీసివేయవచ్చు. రాఖీ పండుగ ముగిసిన ఆరు ఏడు రోజుల తర్వాత శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది. ఈ రోజున సోదరుడు తన చేతి నుంచి రాఖీని తీసి దానిని మొక్కకు కట్టవచ్చు. రాఖీని ఎప్పుడు తీసివేయాలనే విషయం శాస్త్రాలలో ప్రస్తావించబడలేదు. దీనికి ఒక నిర్దిష్టమైన రోజు ఎక్కడ ప్రస్తావించబడలేదు. అయితే రాఖీని చాలా రోజులు కట్టుకొని ఉండడం అశుభం. ఎందుకంటే కొన్ని రోజుల తర్వాత రాఖీ చేతి నుంచి పడిపోతే దానిని తొక్కేయడం అశుభం అని భావిస్తారు. అంతేకాదు, ఇంట్లో విరిగిన లేదా అపరిశుభ్రమైన వస్తువులు ఉండడం వలన జీవితంలో ప్రతికూలతను సృష్టిస్తాయని పెద్దలు చెబుతున్నారు. కనుక రాఖీని అదే రోజున లేదా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున చేతి నుంచి తీసి మొక్కకు కట్టడం శుభప్రదం అని పెద్దలు చెబుతున్నారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.